హలో హాయ్ అండి, welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు వంట అయితే చూడండి, ఇవాళ సండే కదండి, స్పెషల్ చికెన్ ఫ్రై చేశానండి. ఇది ప్యాన్ ఫ్రై అండి, అంటే పెనం మీదే వేగించానండి. బాగుంది కదా. ఇలాగా నాన్ స్టిక్ పెనం, దోశల పెనం మీదే వేగించాను. పిల్లలు నానమ్మ అడిగితే చేశాను. ఇంకా ముందుగా చికెన్ శుభ్రంగా కడుక్కుని ఒక గిన్నెలోను వేసుకుని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసి ఒక అరగంట నానబెట్టి పెనం మీద ఇలా పరుచుకోవాలి. కొంచెం ముందు మెత్తగా ఉన్నప్పుడు కొంచెం వేడయ్యేదాకా ఒక పూరి తీసుకునే దాని సహాయంతో దీన్ని ఒక 2 నిమిషాలు కొంచెం వేడయ్యాక అటు ఇటు తిప్పుకోవాలి. ఓ 10 నిమిషాలు అవగానే గట్టిగా అయిపోతాయి. అప్పుడు గరిటెతో తిప్పేసుకోవచ్చు. నూనె మళ్ళీ పోయక్కర్లేదు. దీన్ని నానబెట్టినప్పుడే అందులో 2 చెంచాలు నూనె కూడా వేసి గిన్నెలో ఉప్పు కారం వేసి నానబెట్టినప్పుడు ఒక 2 స్పూన్లు వేసేస్తే ఇంకా ఈ పెనం మీద ఇలా వేడయ్యాక గరిటెతో అటు ఇటు తిప్పేసుకోవచ్చు. డీప్ ఫ్రై ఆయిల్ అయితే ఆయిల్ వేస్ట్ అవుతుందని ఇలా చేసామండి, పిల్లలు ఇష్టపడుతున్నారని. బోన్స్ ఇంకా మిగిలిన చికెన్ అయితే ఇలా గ్రేవీ కర్రీ వండుకుంటున్నాము. మొత్తానికి ఫ్రై అయితే ఏగిపోయిందండి. ఇంకా వంట అయితే అయిపోయింది. వేడిగా రైసు, ఇంకా గ్రేవీ కర్రీ, చికెను, ఇంకా రసము, ఇది పెరుగు. ఇంకా వంట అయిపోయిందండి. భోజనానికి అయితే పెట్టేసుకున్నాను. ముందుగా రైస్లో చూడండి, చికెన్ ఫ్రై ఇలా దోరగా బాగానే వేగిపోయింది. మొత్తానికి ఒక 20-40 నిమిషాలు పట్టింది, కానీ బాగానే వేగింది రోస్టెడ్గా. అదే కబాబ్స్ అంటే చీకులు అంటారు కదండి, స్టిక్తో గుచ్చి ఆ టేస్ట్ వచ్చింది. చికెన్ అయితే చాలా బాగుంది. ఇదైతే గ్రేవీ కర్రీలోది. కారం అయితే తక్కువనే వేస్తున్నామండి, పిల్లలు సరిగా తినరని. రెస్టారెంట్ స్టైల్ కావాలి అన్నారని పిల్లలు ఇవాళ ఊరికే ఇలా సరదాగా చేసాం. బాగుంది కదండి. బాయ్ అండి, ఇంక ఉంటాను. ఇంకా భోజనం అయిపోయింది కదా, ఒక కథ చెప్పుకుందాం. హలో హాయ్ అండి. ఒక చిన్నారికి వచ్చిన సందేహం చూద్దాం. అమ్మా నాన్నలు స్మార్ట్ ఫోన్ని చాలా బాగా ప్రేమిస్తున్నారు. వాళ్ళు నాకన్నా ఫోన్నే శ్రద్ధగా కేర్ తీసుకుంటున్నారు. నాన్న ఆఫీసు నుండి అలసటతో వచ్చి ఫోన్ చూసుకుని రిలాక్స్ అవుతున్నాడు. కానీ నాతో గడపడానికి, ఆడుకోవడానికి టైం లేదు. నాకన్నే ఫోనే రిలాక్స్ ఇస్తుందా? అమ్మ బిజీగా ఉన్నప్పుడు ఫోన్ రింగ్ అయినా, నాన్న వర్క్లో ఉన్నప్పుడు ఫోను రింగ్ అయినా వెంటనే వెళ్ళి జవాబు ఇస్తారు. కానీ నేను ఎన్నిసార్లు పిలిచినా వర్క్లో ఉన్నాను, ఉండు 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 అని విసుక్కుంటారు. అంతగా నేను ఏడిస్తే ఫోన్ ఇసిరేసి చూసుకో అని అంటారు. అంతేగాని ప్రేమ పంచడం లేదు, నాతో ఆడుకోవడం లేదు.
అందుకే నేను కూడా ఫోనుగా ఉండి ఉంటే బాగున్ను అనుకుంటున్నాను. అందరూ ఫోన్నే బాగా చూసుకుంటున్నారు, ఇష్టపడుతున్నారు కదా అనుకుంది ఆ చిన్నారి. ఇదండి నేటి సమాజం.